Hello అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ బొప్పాయి హల్వా అండి. దీనికోసం ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది తప్పకుండా అందరికీ నచ్చిద్దండి. ఈ స్వీటు చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. అందరూ ట్రై చేయండి ఇలాంటి రెసిపీ. ఇవి దీనికోసం ఇట్లా పప్పాయి తీసుకున్నాను. దీన్ని పీల్ చేసేసుకొని చక్కగా వాష్ చేసేసి గ్రేట్ చే గ్రేట్ చేసుకోవాలి. ఇలా తురిమి పక్కన పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి వీటికి. పటిక బెల్లం తీసుకున్నాను, చక్కెరైనా తీసుకోవచ్చండి. దీనికి జీడిపప్పు, కిస్మిస్ అంతేనండి. కొంచెం ఇలాచీ పొడి, ఆవు నెయ్యి. ముందు స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టుకొని రెండు గరిటెలు ఆవు నెయ్యి వేసుకున్నానండి. దీనిలో జీడిపప్పు, కిస్మిస్ వేసి ముందుగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్ మీద ఇవి ఎర్రగా అయిందాక వేయించేసుకొని తీసేసుకొని పక్కన పెట్టుకొని ఇదే ప్యాన్లోనే మళ్ళీ ఆ తురిమిన బొప్పాయి వేసేసి వేయించుకోవాలి. ఇలా మనకి ఇవేమి కొలతలు లేవండి, మనకి ఇష్టమండి. ఎక్కువైతే వేసుకోవచ్చు, తగ్గించైనా వేసుకోవచ్చు. అంతేనండి. తురిమిన పప్పాయి పెట్టేసుకొని దీన్ని బాగా చక్కగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద కొంచెం ఇదంతా పచ్చివాసన పోయేటట్టుగా పప్పాయ బాగా వేయించుకోవాలి. అది కొంచెం సాఫ్ట్గా అయిందాక వేయించుకోవాలండి. తర్వాత ఈ పటిక బెల్లాన్ని మనం మిక్సీలో వేసేసి ఆ పొడి వేస్తున్నానండి నేను. ఇట్లా పప్పాయ స్వీటు చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుందండి. ఇలా అప్పుడప్పుడు చేసుకోవాలి అందరూ. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి పప్పాయిని కూడా మనం ఇట్లా హల్వా లాగా చేసుకుంటే ఈజీగా అందరూ తీసుకుంటారు. పిల్లలకేమో చాలా ఇష్టం అండి స్వీట్. ఇట్లాంటి స్వీట్ ఐటమ్లు ఎక్కువ ఇష్టపడతారు కదా. ఇట్లా ఈవినింగ్ వచ్చేటప్పటికి వాళ్ళకి వేడివేడిగా ఈ పప్పాయ ఇట్లా తీసి ఇచ్చామనుకోండి, స్వీట్గా చేసి పెట్టామనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. అయిపోయిందండి, వేగింది, వేసేసాను కదా. ఈ పటిక బెల్లం కూడా కరిగి అంత దగ్గరకు వచ్చేసింది, సాఫ్ట్గా అయిపోయింది కదా. కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. ఇలాచీ పొడి కూడా వేసేసాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసి తీసేసుకోవడమేనండి. మీకు ఈ రెసిపీ తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్లో తెలియచేయగలరని అనుకుంటున్నానండి. అయిపోయిందండి. ఇదిగోండి, ఇలా తీసేసుకుంటున్నామండి. ఎంత తిన్నా ఇంకా మరీ మరీ తినాలనిపించే పప్పాయి హల్వాని తప్పకుండా అందరూ ప్రిపేర్ చేసుకుంటారు అనుకుంటున్నాను.